హలో హలో నా సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా దయచేసి లైవ్ లైవ్ ఆన్ చేయండి. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. మొత్తం
లోకేష్ లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు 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 గారి నాయకత్వం, తెలుగుదేశం యువ సారథి నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్న యువతనందరిని కూడా ఈ అరాచక పాలన నుంచి మేలుకొల్పే విధంగా తయారు చేసిన మా ఆరాధ్య నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు ప్రజలు కానీ, ఇతర పార్టీల నాయకులు కానీ, కార్యకర్తలు కానీ బయటికి రాలేని పరిస్థితుల్లో యువగళం పేరుతో భారతదేశం అంతా ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసిన మా యువ నాయకుడు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
Shri Nara Lokesh Babu గారు యువగళం పేరుతో ఎన్ని ఆటంకులు అడ్డులు వచ్చినా ఎక్కడ ఎవరికి భయపడకుండా వెనక్కి అడుగు వేయకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో కూడా స్థానికంగా ఉన్న సమస్యల్ని తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన హామీలు ఇస్తూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందంటే దానికి కారణం యువగళం శ్రీ నారా లోకేష్ బాబు గారు చేపట్టిన యువగళం కూడా ఒకటని మీ అందరి ద్వారా తెలియజేస్తూ, శ్రీ నారా లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే నెంబర్ వన్గా చేసేదానికి ఆయనకి ఆ దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.